తర్వాత ఏదో ఒకటి మంచి నాలెడ్జ్ షేర్ చేస్తూ ఉంటారు. సో మీరు హెల్త్తో ఎందుకు వచ్చారు సార్ అంటే, సో ఒకటే సార్, మనం ఈ బ్యాటర్లో సక్సెస్ అవుతున్నామంటే ఫస్ట్ బేసికే హెల్త్ అండ్ హెల్త్ సెషన్ కాబట్టి. సో అది నాకు చాలా ఇష్టం. సో అందరు కూడా నాకు గుర్తింపు తెచ్చింది కూడా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే. సో కాబట్టి ఆ హెల్త్ని నేను ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకొని దీని నుంచి మొదటి అడుగు ముందుకేద్దామని అనుకుంటున్నాను జూమ్లో. సో అందుకనే ఒక బేసిక్ ప్రకారంగా అంటే ఒక సిస్టమేటిక్ ప్రకారంగా రావాలంటే ఫస్ట్ సబ్జెక్ట్ వచ్చేసి మనకు హెల్తే కాబట్టి అందుకనే హెల్త్ తీసుకున్నాను. సో నెక్స్ట్ హెల్త్ తర్వాత so one by one one by one ఆటోమేటిక్గా నా ద్వారా మీకు మెసేజ్ అనేది వస్తుంటుంది. సో అందరు కూడా నా మాటలు విని సో మీకు ఎంతైతే యూజ్ అవుతాయో ఆ యూజ్ తీసుకొని, సో ఇన్ కేస్ ఏమైనా నెగిటివ్ అనిపించినా అది పక్క పెట్టేసి మనకి ఎంతైతే మంచిగా ఉందో అది మనం తీసుకొని ముందుకెళ్దాం. సో అందరు కూడా హార్ట్ఫుల్గా thank you so much. So నాకు ఇంతసేపు అవకాశం ఇచ్చారు మాట్లాడడానికి. అండ్ ఇంకోటి ఏంటంటే last one more thing. So మనం హెల్త్ అంటే, సో హెల్త్ అన్నప్పుడు మనము ఎన్నో రకాలుగా మనం బయట చూస్తే చాలా దారుణంగా మారిపోయింది మొత్తం ఇప్పుడైతే ఉన్న ఏమైతే మనకు డైలీ కల్చర్ అనేది. సో ఏ విధంగా మారిపోయింది అంటే ఒకసారి మనం చూసుకుంటే, సో ఒకప్పుడు హెల్త్ అంటే మన ఇంటికి డాక్టర్ వచ్చేవాడు. సో డాక్టర్ వచ్చి మనకి, సో అతనే వచ్చి మనకు వైద్యం చేసేవాడు, అవునా కదా సార్? బట్ ఈ రోజు మరి
Recording in progress.
So ఈ రోజు ఏ విధంగా మారిపోయింది అంటే, సో డాక్టర్ కోసం మనం హాస్పిటల్కి వెళ్ళి గంటలు గంటల లైన్లో వేచి ఉండాల్సిన అవసరం వచ్చేసింది. సో ఎందుకోసం వచ్చింది ఇది? మనమే తయారు చేసుకున్నాం. సో ఈ విధంగా చూసుకుంటూ పోతే ఇంకా ఒకప్పుడు జస్ట్ మనకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా మన ఇంట్లో ఉండే, మన వంట ఇంట్లో ఉండే సామాన్తోనే, అంటే ఇంట్లో ఉండే సామాన్తోనే మనం వైద్యం చేసుకునే వాళ్ళము. లేదు అంటే మనం ఏమంటారు దాన్ని, ఆయుర్వేదంతోనే మనం వైద్యం చేసుకునే వాళ్ళం. కానీ ఈ రోజు చూసుకుంటే మన పక్కలో చూసుకున్నా, కొద్ది ముందరికెళ్ళి చూసుకున్నా, ఇంకా కొద్ది ముందరికెళ్ళి చూసుకున్నా, సో గల్లీకి ఒక ఏదైతే ఉందో మెడికల్ షాప్స్ అవన్నీ ఉండిపోయినాయి. సో ప్రతి మనిషి కూడా మెడిసిన్ మీద డిపెండ్ అయి ఉన్నాడు. ఆ మెడిసిన్ నుంచి విముక్తి పొంది అనే కాన్సెప్ట్తో నేను హెల్త్ తీసుకోవడం జరిగింది. సో అందరు కూడా శ్రద్ధతో వినండి. డెఫినెట్లీ నాకు తెలిసిన తరగతి ఈ రోజు నుంచి మీరు కూడా హెల్త్ ప్లాన్ చెప్పడానికి చాలా ఈజీ ఏమో అనుకుంటారేమో అనుకుంటున్నాను. సో ఓకే సార్, మన సబ్జెక్ట్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను స్క్రీన్ షేర్ చేస్తున్నాను సార్. నాకు స్క్రీన్ షేర్ ఆప్షన్ వస్తుందా సార్? హోస్ట్ లేదు కదా. Right sir, screen share option ఉంది. Okay right.
Sir, నా వాయిస్ క్లియరా sir?
Sir, clear.
Thank you, thank you so much sir. Thank you so much. Thank you everyone. So ఈరోజు మనం హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రాంలోకి అందరు కూడా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా welcome చెప్తున్నాం. So welcome to E biotorium so product awareness program. So ఇక్కడ చూసుకుంటే మెయిన్ ఇక్కడ చూడండి, మన కంపెనీ.